ఇప్పుడు వేదాంత డిండిమంలో ముప్పై ఏడవ శ్లోకాన్ని చూద్దాం. ఇందులో ఏమంటున్నారో చూడండి. యదస్తు ఆదౌ యదస్తు అంతే యన్మధ్యే భాతి తత్సత్యం. ఆదిలోనూ అంతమునందు అలాగే మధ్యలో కూడా ప్రకాశించేది మాత్రమే సత్యము. బ్రహ్మవైక్యమిదం సత్యం ఇది వేదాంత డిండిమ. అదే బ్రహ్మము, ఆ సత్యాన్నే బ్రహ్మము అని అన్నారు. ఈ మాట చెప్తూ ఉన్నాడు. అంటే బ్రహ్మము అనేది ఎలా ఉంటుంది, ఎక్కడ ఉంటుంది అని అంటే ఆది యందు, అంతమునందు, మధ్యలోను, మొత్తం అన్నింటి యందు, సర్వకాల సర్వావస్థల యందు కూడా ప్రకాశించేది, అలా ఉండేటటువంటిది మాత్రమే సత్యము. ఆ సత్యాన్నే మనం బ్రహ్మము అని అంటూ ఉన్నాం. ఆ పరబ్రహ్మ స్వరూపం కనుక చూసినట్లయితే చరాచర జగత్తులో ఈ బ్రహ్మ అనేవాడు సత్యము, నిత్యము, శాశ్వతమైనటువంటి వాడు. ఈ మాటను చెప్తూ ఉన్నాం మనం. సత్యము, నిత్యము, శాశ్వతమైనటువంటి వాడు. సత్యము అంటే ఏమిటి ఇందులో? ఆ బ్రహ్మం నిన్న ఉన్నాడు, ఇవాళ ఉన్నాడు, రేపు ఉంటాడు. అంటే భూత భవిష్యత్ వర్తమానములైన మూడింటి యందు కూడా ఆ బ్రహ్మము ఉంటాడు. అలా మూడింటి యందు ఉండేది మాత్రమే సత్యము అని చెప్తూ ఉన్నాం. ఆ చర పరబ్రహ్మం చరాచర జగత్తంతా కూడా ఆక్రమించి ఉన్నాడు. ఇక్కడ నిన్న ఉన్నాడు, ఇవాళ ఉన్నాడు, రేపు ఉన్నాడు, భూత భవిష్యత్ వర్తమానముల యందు ఉన్నాడు అంటే ఎలా ఉన్నాడు ఒక్కసారి చూడండి. నిన్న ఉన్నాడు అంటే సృష్టి ప్రారంభం కాకముందు ఉన్నాడు, నేడు ఉన్నాడు సృష్టి జరిగిన తర్వాత ఉన్నాడు, రేపు ఉంటాడు అంటే ప్రళయం సంభవించిన తర్వాత కూడా ఉంటాడు. ఇది లెక్క. ఎలా ఉంటాడు? ప్రళయం సంభవించిన తర్వాత ఉంటాడు, సృష్టి ప్రారంభం కాకముందు ఉంటాడు. ఎలా ఉంటాడు? సృష్టి ప్రారంభం కాకముందు ఎలా ఉన్నాడు? ఇంకా సృష్టి ప్రారంభం కాల, ప్రారంభం కాకముందు నిరాకారుడు నిర్గుణుడు అయినటువంటి పరమేశ్వరుడు ఒక్కడే ఉన్నాడు ఈ చరాచర జగత్తులో. జగత్తులో ఉన్నది పరమేశ్వర స్వరూపం ఒకటే. అంటే ప్రళయం సంభవించింది అని చెప్తున్నాం చూడండి. ప్రళయం సంభవించినప్పుడు ఏం జరిగింది? ఈ చరాచర జగత్తంతా కూడా పరమేశ్వర స్వరూపంలో కలిసిపోయింది, లీనమైంది అంటున్నాం. చరాచర జగత్తంతా పరమేశ్వర స్వరూపంలో లీనమైంది అంటే ఎలా లీనమైంది?
ప్రళయం సంభవించినప్పుడు పంచభూతాలు ఒకదాంట్లో ఒకటి కలిసిపోయినాయి. అంటే భూమి జలంలో కలిసింది, జలం అగ్నిలో కలిసింది, అగ్ని వాయువులో కలిసింది, వాయువు ఆకాశంలో కలిసిపోయింది. ఈ వీటి అన్నింటినీ కలుపుకున్నటువంటి ఈ ఆకాశము అహంకారంలో కలిసిపోయింది. ఈ అహంకారం మహత్తత్వంలో కలిసింది, మహత్తత్వం పోయి అవ్యక్తంలో కలిసింది. ఆ అవ్యక్తం అదే మాయ అని చెప్పుకున్నాం. ఈ జగత్తునంతా మూటగట్టుకున్నటువంటిదే తనలో పాటుగానే తనతో పాటుగానే ఈ జగత్తు మొత్తాన్ని తీసుకుని ఆ బ్రహ్మలో లీనమైపోయింది. కాబట్టి ఇప్పుడు ఏమైంది? ప్రళయం సంభవించినప్పుడు చరాచర జగత్తంతా కూడా పరమేశ్వరుడిలో లీనమైపోయి ఉన్నది. అప్పుడు మిగిలింది ఏమిటి అంటే పరమేశ్వర స్వరూపం ఒకటే, బ్రహ్మం ఒక్కటే. కాబట్టి ప్రళయం జరిగిన తర్వాత బ్రహ్మం ఒక్కటే ఉన్నది. ప్రళయం జరిగిన తర్వాత అది ఎంతకాలం ఉంది ఆ ప్రళయం? అదే స్థితిలో ఎంతకాలం ఉంది ఈ జగత్తు? మళ్ళీ సృష్టి జరిగేదాకా. మళ్ళీ సృష్టి జరిగే వరకు ఏముంది? ఈ జగత్తంతా పరమేశ్వర స్వరూపమే ఆక్రమించి ఉన్నది. ఎప్పుడైతే ప్రళయం జరిగిందో అప్పుడు ఈ జగత్తంతా శూన్యమైపోయింది. ఆ శూన్యాన్ని పరమేశ్వరుడు ఆక్రమించి ఉన్నాడు. ఇప్పుడు మళ్ళీ సృష్టి జరుగుతోంది. సృష్టి జరిగింది అంటే ఎలా? మొట్టమొదటి పరమేశ్వర స్వరూపం ఆ పరబ్రహ్మ నుంచి అవ్యక్తము, అదే మాయ ఆవిర్భవించింది, సత్వగుణం. అవ్యక్తం నుంచి మహత్తత్వం వచ్చింది, అదే రజోగుణము. ఆ రజోగుణం నుంచి తమో గుణం ఆవిర్భవించింది, అదే అహంకారము. ఈ రకంగా అవ్యక్తము, మహత్తత్వము, అహంకారము అనేటువంటి మూడు గుణాలు కూడా ముందు వచ్చేసినాయి. ఈ మూడు వస్తే ఇప్పుడు ఈ అహంకారం నుంచే పంచతన్మాత్రలు, శబ్ద స్పర్శ రూపరసగంధాలు వచ్చినాయి. ఆ శబ్ద స్పర్శ రూపగంధాల నుంచి వాటి యొక్క స్థూల రూపాలైనటువంటి వాటి యొక్క స్థూల రూపాలు ఏమిటి? పంచభూతాలు, పృథివ్యాపస్తేజో వాయురాకాశాతి ఐదు కూడా వచ్చేసినాయి. వీటి నుంచి వీటి వల్ల గుణత్రయ సంయోగం వల్ల త్రిగుణాలు కలయటం వల్ల ఈ చరాచర జగత్తంతా కూడా ఏర్పడింది అని మనం చెప్పుకున్నాం. మరి ఇప్పుడు ఈ ఎనభై నాలుగు లక్షల రకాలైనటువంటి జీవరాశి వచ్చింది. చరాచర జగత్తు ఏర్పడింది అంటే నామరూపాత్మకమైనటువంటి జగత్తంతా ఏర్పడింది. మొట్టమొదటిగా నామాత్మకమైనటువంటి జగత్తు వచ్చింది, అంటే ఓంకారం ఆవిర్భవించింది. ఓంకారం నుంచి ఆకార ఉకార మకారాలు మూడు కూడా వచ్చేసినాయి. వాటి నుంచి అక్షర సమన్వయము అనేది వచ్చింది. ఈ అక్షర సమన్వయం నుంచి పదాలు వచ్చినాయి, వాక్యాలు వచ్చినాయి.
ఇక సంగీతము, సాహిత్యము ఇవన్నీ కూడా ఆవిర్భవించినాయి. ఈ రకంగా రూపాత్మకమైన నామాత్మకమైనటువంటి జగత్తంతా కూడా వచ్చేసింది. అలాగే రెండో వైపున రూపాత్మకమైనటువంటి జగత్తు వచ్చింది. అంటే దృశ్యమానమైనటువంటి జగత్తంతా కూడా ఆవిర్భవించింది. ఈ రకంగా నామరూపాత్మకమైనటువంటి చరాచర జగత్తు ఎనభై నాలుగు లక్షల రకాలైనటువంటి జీవరాశి కలిగి ఈ జగత్తు ఆవిర్భవించింది. ఇప్పుడు ఈ ఎనభై నాలుగు లక్షల రకాలైన జీవరాశి ఎవరండి? ఆ పరమేశ్వరుడే. పరమేశ్వరుడే ఎనభై నాలుగు లక్షల రకాలైనటువంటి జీవరాశి రూపంలో మళ్ళీ మన కళ్ళ ముందు ప్రత్యక్షమైనాడు. ఇలా ఈ జగత్తంతా మళ్ళీ పరమేశ్వర స్వరూపమే ఆవిర్భవించి ఉన్నది. ఇదే వర్తమానము. మళ్ళీ ఎప్పుడైతే ప్రళయం సంభవించిందో, ఇందాక చెప్పుకున్నాం కదా, అప్పుడు ఈ జగత్తంతా కూడా పరమేశ్వర స్వరూపంలో లీనమైపోయింది. మళ్ళీ ఆ పరమేశ్వర స్వరూపమే ఈ చరాచర జగత్తంతా ఆక్రమించి ఉన్నది. ఈ రకంగా పరమేశ్వర స్వరూపం అనేది అది నిన్న ఉన్నది, నేడు ఉన్నది, రేపు ఉన్నది, భూత భవిష్యత్ వర్తమానాల యందు మూడు కాలముల్లో కూడా, త్రికాలముల యందు కూడా ఈ చరాచర జగత్తంతా కూడా వ్యాపించి ఉన్నది అదే. ఇక ఈ పరమేశ్వర స్వరూపం, ఈ పరమేశ్వర స్వరూపం ఏం చెప్తున్నాం మనం? నిరాకారము నిర్గుణము అయినటువంటిది పరమేశ్వర స్వరూపం. ఆ నిరాకారమైనటువంటి ఆ పరమేశ్వర స్వరూపమే సాధకానం హితార్థాయ బ్రహ్మణం రూపకల్పన, సాధకుల యొక్క కోరికలు తీర్చడం కోసము అని ఒక రూపాన్ని ధరించింది అన్నాం. ఎలా ధరించింది, ఎప్పుడు ధరించింది, ఎక్కడ ధరించింది, ఇదే మన అనుమానం. చూడండి, దేవి భాగవతంలో చెప్తూ ఉన్నాడు తారకాసుర సంహారం. తారకాసురుడు అతడు ఈ లోకంలో ఉన్నటువంటి సత్పురుషులందరినీ కూడా, మునీశ్వరులు, ఋషీశ్వరులు, సత్పురుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా నానా బాధలు పెట్టేస్తూ ఉన్నాడు. తారకాసురుడిని సంహరించాలి, మా వల్ల కాదు అన్నాడు విష్ణుమూర్తి, నా వల్ల కాదు అన్నాడు శివుడు. ఇప్పుడు ఎవరు ఎవరు సంహరించాలి అంటే, తారకుడికి బ్రహ్మ గతంలో ఒక వరం ఇచ్చాడు. ఏమని వరం ఇచ్చాడు? ఈ సృష్టిలో ఉన్నటువంటి జీవరాశి దేంతోనూ కూడా నీకు మరణం లేదు అన్నాడు. కాబట్టి తారకుడిని సంహరించాలి అంటే కొత్తగా ఎవరైనా పుట్టాలి. అది ఎలా? అప్పుడు అమ్మవారిని గురించి ఘోరమైన తపస్సు చేశారు. హిమాలయ పర్వతాలకు వెళ్ళిపోయారు ఈ దేవతలు, ఋషీశ్వరులు, మునీశ్వరులు అందరూ కూడా. అక్కడ పన్నెండు సంవత్సరాలు సుదీర్ఘమైనటువంటి తపస్సు చేశారు. ఆ పన్నెండు సంవత్సరాలు వాళ్ళు చేసినటువంటి ఆ తపస్సు ఎలా ఉన్నది అంటే, రకరకాల పద్ధతుల్లో కొంతమంది సమాధి స్థితిలోకి వెళ్ళిపోయి ఆ పరమేశ్వర స్వరూపాన్ని ప్రార్థిస్తూ ఉన్నారు.
కొంతమంది ఏమో శీర్షాసనం వేశారు, తలకిందులుగా నుంచుని అమ్మవారిని ప్రార్థన చేస్తూ ఉన్నారు. కొందరు ఒంటికాల మీద నుంచున్నారు, కొందరు నీళ్లల్లో దిగారు, కొందరేమో ఎండలో నుంచున్నారు, కొందరేమో చుట్టూ అగ్నిని ప్రజ్వలింపజేసుకుని ఆ అగ్ని మధ్యలో కూర్చుని రెండు చేతులు పైకెత్తి ఒంటి కాలం మీద నుంచుని పరమేశ్వర స్వరూపాన్ని ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఇటువంటి సమయంలో నిరాకారము నిర్గుణము అయినటువంటి ఆ పరమేశ్వర స్వరూపం వాళ్ళకి ప్రత్యక్షమైంది. అది ఎప్పుడు? చైత్రశుద్ధ నవమి శుక్రవారం నాడు ఆ పరంజ్యోతి, ఆ పరాత్పరి, ఆ దేవదేవి వాళ్ళ కళ్ళ ముందు ప్రత్యక్షమైంది. ఆవిడ ఎలా ఉన్నది అని అంటే, ఆ పరమేశ్వర స్వరూపం ఎలా ఉన్నది? దాని రూపం లేదు, కాళ్ళు లేవు, చేతులు లేవు, ఏ రకమైనటువంటి అంగాలు లేవు, ఆది అంతము అనేది లేదు. కొన్ని వేల కోట్ల సూర్యుల యొక్క కాంతితో, కొన్ని వేల కోట్ల చంద్రుల యొక్క చల్లదనంతో, కొన్ని వేల కోట్ల మెరుపు తీగలు ఒక్కసారిగా మెరిస్తే ఎటువంటి కాంతి వస్తుందో అటువంటి కాంతితో, దివ్యమైనటువంటి కాంతితో ప్రకాశిస్తూ ఉన్నది ఆ పరమేశ్వర స్వరూపం. అప్పుడు దేవత, ఇది నిరాకారము నిర్గుణము అయిన పరమేశ్వర స్వరూపము అంటే చూడండి, నిరాకారమైన పరమేశ్వర స్వరూపం అంటే ఇది. ఇప్పుడు ఆ దేవతలంతా కూడా ఆ అమ్మవారిని ప్రార్థన చేశారు. ఏమని? అమ్మ, ఇంత తేజవంతమైనటువంటి, ఇంత కాంతివంతమైనటువంటి నీ రూపాన్ని మేము చూడలేకుండా ఉన్నాము, మా వల్ల కాదు, మరి ఏం చేయమంటారయ్యా? మాకు తెలిసినటువంటి రూపంలో నువ్వు ప్రత్యక్షం కావాల్సిందే అన్నారు. ఏమిటి మీకు తెలిసినటువంటి రూపం? నాలుగు చేతులు కలిగినటువంటి రూపంలో, మాకు తెలిసినటువంటి రూపంలో మేము ఆదరించేటువంటి రూపం. తొడ కాంచీధామ కరికల్ప కుంభస్తవనత పరిక్షీణ మధ్య పరిణత శరశ్చంద్రవదన. అటువంటి రూపంలో ధనస్సు, బాణము, పాశము, అంకుశము నాలుగు చేతుల యందు ధరించినటువంటి దానివై మాకు ప్రత్యక్షం కావాల్సిందే అన్నారు. అప్పుడు ఆ పరమేశ్వర స్వరూపం వాళ్ళు కోరినటువంటి విధంగానే సాకారంలో వాళ్ళకి ప్రత్యక్షమైంది. ఇది నిరాకారమైనటువంటి పరమేశ్వరుడు సాకారం పొందాడు అంటే ఇదిగో ఇలా పొందాడు. అందుకే మనం చెప్తూ ఉన్నాం, సాధకానం హితార్థాయ బ్రహ్మణం రూపకల్పన. ఈ రకంగా సాధకుల యొక్క కోరికలు తీర్చడం కోసము అని ఆ పరమేశ్వరుడు నిరాకారంగా ఉన్నటువంటి ఆ పరమేశ్వర స్వరూపం ఇదిగో ఇలా ఒక సాకారం ధరించి, ఒక ఆకారం ధరించి వాళ్ళందరి ఎదుట కూడా ప్రత్యక్షమైంది అన్నాడు. మరి ఈ ప్రత్యక్షమైనటువంటి పరమేశ్వర స్వరూపం ఎప్పుడు ఉన్నది? ఇదే సత్ సత్యము, నిత్యము, శాశ్వతమైనటువంటిది. నిన్న ఉన్నది, నేడు ఉన్నది, రేపు ఉంటుంది. అంటే భూత భవిష్యత్ వర్తమానాలు ఎందు మూడింటి ఎందు కూడా ఉంటుంది. అదే సత్యము, నిత్యము, శాశ్వతము, అదే పరబ్రహ్మ స్వరూపము.
ఈ మాటనే ఈ ముప్పై ఏడవ శ్లోకంలో శంకర భగవత్పాదుల వారు ఇక్కడ ఈ వేదాంత డిండిమంలో వివరిస్తూ ఉన్నారు. ఆ పరమేశ్వర స్వరూపాన్నే ప్రార్థన చేస్తున్నారు. చూడండి, మనం ప్రార్థన చేస్తున్నాం, నమోస్తునంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రనామనే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. అనంతమైనటువంటి వాడు, శాశ్వతమైనటువంటి వాడు, కొన్ని కోట్ల యుగాల నుంచి అలాగే ఉన్నటువంటి వాడు, ఆయనకి నమస్కారం చేస్తున్నాను అని మనం ఆ పరబ్రహ్మ స్వరూపానికి నమస్కారం చేస్తున్నాం. కాబట్టి బ్రహ్మము అంటే సత్యము, నిత్యము, శాశ్వతమైనటువంటిది అనే విషయాన్ని ఈ శ్లోకంలో భగవత్పాదుల వారు ఇక్కడ వివరిస్తూ ఉన్నారు.